నమస్కారం. శ్రీమాత్రే నమః. జ్యోతిష్య శాస్త్ర విశ్వాసాల ప్రకారం శనిని కర్మప్రదాత అంటారు. వ్యక్తులు చేసే పనులను బట్టి శనిదేవుడు ఫలితాలిస్తాడు. అందుకే శనిదేవుడు న్యాయమూర్తిగా పరిగణిస్తారు. ఎక్కడ చూసినా శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవడానికి నువ్వుల నూనెతో అభిషేకం, నువ్వుల నూనె దీపారాధన చేయడం మనం చూస్తూ ఉంటాం. మనము ఎప్పుడైతే నవగ్రహాల దగ్గరికి వెళ్తామో ఇవన్నీ చూస్తూ ఉంటాం. శని దోషం, జీవితంలో సమస్యలు ఉన్నవారు అయితే శనిదేవుడికి నువ్వుల నూనె సమర్పిస్తారు. అసలు నువ్వుల నూనెతో శనిదేవుడికి దీపారాధన, అభిషేకం ఎందుకు చేస్తారు? దాని వెనక ఏమైనా కారణాలున్నాయా? ఉంటే అవి ఏంటి? హిందూ మత పురాణాలలో దీని గురించి మరి ఏముంది అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. పురాణాల ప్రకారం రావణుడు తన శక్తితో గ్రహాలన్నింటినీ బంధించాడు. ఆ తర్వాత శనిదేవుడిని రావణుడు తన దురహంకారంతో తలకిందులుగా వేలాడదీశాడు. అదే సమయంలో హనుమంతుడు శ్రీరాముని దూతగా తల్లి సీతను వెతుక్కుంటూ లంకకు వెళ్ళాడు. రావణుడు హనుమంతుని తోకకు నిప్పు పెట్టినప్పుడు హనుమంతుడు లంక మొత్తాన్ని తగలపెట్టాడు. మొత్తం లంకాదహనం చేయడం వల్ల గ్రహాలన్నీ స్వేచ్ఛగా మారాయి. కానీ శనిదేవుడు తలకిందులుగా వేలాడుతూ ఉండడంతో శనిదేవుడికి విముక్తి పొందలేక తలకిందులుగా ఉండడం వల్ల తన శరీరం అనేది దెబ్బతిన్నది. శని బాధను తగ్గించడానికి హనుమంతుడు తన శరీరానికి నూనెతో మర్దనా చేసి శనిదేవుడి నొప్పి నుండి విముక్తి చేశాడు. అప్పుడు శనిదేవుడు భక్తితో నాపై నూనెను పూసేవాడు అన్ని సమస్యల నుండి విముక్తి పొందుతాడు అని చెప్పాడట. అప్పటి నుండి శనిదేవుడికి నూనెను సమర్పించే సాంప్రదాయం మొదలయ్యింది. మరొక కథ కూడా ప్రచారంలో ఉంది. రామాయణ కాలంలో శనిదేవుడు తన బలం, ధైర్యం తలుచుకొని గర్వపడేవాడు. హనుమంతుని ధైర్య సాహసాల గురించి తెలుసుకున్న శనిదేవుడు ఆయనతో పోరాడడానికి బయలుదేరాడు. శనిదేవుడు హనుమంతుని చేరుకున్నప్పుడు హనుమంతుడు నిశ్శబ్ద ప్రదేశంలో కళ్ళు మూసుకొని రాముని భక్తితో మునిగిపోయి ఉన్నాడు. అయితే గర్వంతో మునిగిపోయిన శనిదేవుడు హనుమంతుని యుద్ధానికి రమ్మంటూ గట్టిగా పిలిచాడు. అయితే ఇది సరికాదని, నేను శ్రీరాముని ధ్యానంలో ఉన్నానని శనిదేవుడు హనుమంతునికి వివరించాడు. కానీ శనిదేవుడు హనుమంతుడు చెప్పింది ఒప్పుకోలేదు. యుద్ధం చెయ్యాల్సిందేనని మొండిగా పట్టుపట్టాడు. దీంతో మరి హనుమంతుని వారికి యుద్ధానికి తలపడక తప్పలేదు. వాళ్ళిద్దరి మధ్య చాలా భీకరంగా యుద్ధం అనేది జరిగింది. చివరికి శనిదేవుని హనుమంతుడు తన తోకకు చుట్టి బాగా దెబ్బలు తగిలేలా కొట్టాడు. ఈ పోరులో శనిదేవుడు ఘోరంగా ఓడిపోవడమే కాకుండా బాగా గాయపడ్డాడు కూడా. దీని తరువాత శనిదేవుడు నొప్పితో మూలుగుతూ హనుమంతుని వారికి క్షమాపణలు చెప్పారు. శ్రీరాముడు హనుమంతుని భక్తులను అలాగే తాను ఎన్నటికీ వేధించనని ఆయన హామీ ఇచ్చారు. శ్రీరాముడు అలాగే హనుమంతుని పూజించే భక్తులపై తన ఆశీర్వాదాలు కురిపిస్తానని మాట ఇచ్చాడు. దీని తరువాత హనుమంతుడు శనిదేవునికి నూనె రాయడంతో శనిదేవుడు గాయాలు బాధ తగ్గిందట. అందుకే ఎవరైతే హృదయపూర్వకంగా నాకు నూనె సమర్పిస్తారో నేను అతని బాధలన్నీ పోగొట్టి కోరికలు తీరుస్తానని శనిదేవుడు మాట ఇచ్చినట్టు పురాణాల్లో చెప్పబడింది. ఇవి శనిదేవుడికి నూనె సమర్పించడం వెనక ఉన్నటువంటి కథనాలు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.